హలో, అందరికీ నమస్కారం. మనం గత వీడియోలో వ్యవకలనాలు అంటే తీసివేతలో కొంచెం సంక్లిష్టమైన అంశాన్ని తెలుసుకున్నాం. ఈరోజు ఇంకాస్త భిన్నమైన కఠినమైన వాటి గురించి తెలుసుకుందాం. అంతటితో తీసివేతలు పూర్తవుతాయి. ఓకేనా? ఈరోజు మనం తీసివేతల్లో కొంచెం సంక్లిష్టమైన అంశాన్ని ఈరోజు చర్చించుకుందాం. ఏదంటే ఇది నాలుగు అంకెలు, ఇంతకుముందు కూడా చెప్పాము. ఈరోజు కొంచెం డిఫరెంట్గా పోదాం. జీరో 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 ఇంకో జీరో, ఇక మొత్తం ఎంతది? పదివేలు. ఒకటి పక్కన నాలుగు సున్నాలు. కింద ఉదాహరణకు తొమ్మిది ఎనిమిది తొమ్మిది తొమ్మిది. ఇలాంటివి చేయడానికే పిల్లలు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎంత ఇబ్బంది పడతారు అంటే దిక్కు తెలియదు, సున్నాలో ఉన్నా కింద తొమ్మిదిన్నర. ఇప్పుడు ఏం చేయాలంటే పక్క నుంచి అప్పు తెచ్చుకోవాలి. పక్క నుంచి అప్పు తెచ్చుకోవాలంటే సున్నా ఉంది కదా అనుకుంటారు, కానీ సున్నా ఉంటే అది పది కిందికి లెక్క. అర్థమైందా? పది నుంచి ఒకటి తెచ్చుకుంటాం. అంటే సున్నా పక్కన ఒకటి చేస్తే ఏమవుతుంది? ఇది పది. పదిలోంచి తొమ్మిది తీసేయాలి. మనకు తెలిసింది, పదిలోంచి తొమ్మిది తీసేయడం అంటే పదిలోంచి తొమ్మిది తీసేసాం. ఎంత మిగిలింది? ఒకటి. ఒకటి వేస్తాం. తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి ఒకటి పక్కకు వచ్చింది, అంటే పదిలోంచి తొమ్మిది ఒకటి పోయింది కాబట్టి ఇక్కడ తొమ్మిది ఉంటుంది. తొమ్మిదిలో తొమ్మిది పోతే సున్నా. తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తాం, మళ్ళీ ఇక్కడ సున్నా ఉంటుంది, ఒకటి పక్కన పోతుంది, ఇక్కడికి ఒకటి వస్తుంది, మళ్ళీ ఇక్కడ తొమ్మిది. తొమ్మిదిలో నుంచి ఎనిమిది పోతే తొమ్మిదిలో నుంచి ఎనిమిది పోతే ఎనిమిది మిగులుతాయి, ఒకటి. మళ్ళీ ఇక్కడ వచ్చేటికి మళ్ళీ ఇక్కడ పక్క ఒకటి వస్తుంది, అంటే ఇక్కడ తొమ్మిది ఉంది. తొమ్మిదిలో తొమ్మిది పోతే సున్నా. ఈ సున్నా వేయాల్సిన అవసరం లేదు. ఇది తీసివేతల్లో అత్యంత కొంచెం క్లిష్టమైనటి. ఇవి నేర్చుకుంటే తీసివేతలో ఉన్న పిల్లలు తప్పే చేయరు. ఇందులో ఒక ఉదాహరణ చేసుకుందాం. One zero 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 one పదివేల ఒకటి. కింద ఏం చేస్తాం? తొమ్మిది వందల సున్నా సున్నా ఎనిమిది. ఇది అంతే. పక్క నుంచి ఒకటి అప్పు తెచ్చుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? పక్క నుంచి ఒకటి వస్తే పదకొండు అవుతుంది. పదకొండులోంచి మూడు తీసేయాలంటే పది చేతి వేళ్ళు, ఒక కాలి వేలు, మొత్తం పదకొండు. ఎనిమిది తీసేయాలంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది మిగిలాయి మూడు. తర్వాత ఇక్కడ తొమ్మిది ఉంటుంది, కింద సున్నా ఉంది. తొమ్మిదిలో సున్నా పోతే తొమ్మిది. తర్వాత ఇక్కడ ఏముంటుంది? ఇక్కడ మళ్ళీ తొమ్మిదే ఉంటుంది. తొమ్మిది. ఇక్కడ ఏముంటుంది మళ్ళీ? తొమ్మిదే ఉంటుంది. తొమ్మిదిలో తొమ్మిది పోతే సున్నా. కాబట్టి తర్వాత ఇప్పుడు ఏమవుతుంది, ఈ తీసివేసిన తీసివేతలు తప్ప రైటా తెలుసుకోవాలంటే ఇవి రెండు కూడితే పైకి రావాలి. ఇప్పుడు చూద్దాం. తొమ్మిది ఒకటి పది, మళ్ళా తొమ్మిది ఒకటి పది, మళ్ళీ ఎనిమిది తొమ్మిది పది, తొమ్మిది ఒకటి ఏమైంది పది, పైకి వచ్చేసిందా? Okay, correct. దీనికి వచ్చేద్దాం. ఎనిమిది మూడు పదకొండు, తొమ్మిది ఒకటి పది, తొమ్మిది ఒకటి పది, తొమ్మిది ఒకటి పది. ఓకేనా? ఇది తీసివేతలను అత్యంత సులువుగా నేర్చుకోవాల్సింది. ఇక్కడికి తీసివేతల ముందు మీకు కాస్త అవగాహన వచ్చే ఉంటుంది, ఇంకే సమస్య రాదు. మీరు పాత వీడియోలు మళ్ళీ ఒకసారి చూసుకుని తెలుస్తుంది. వచ్చే వీడియోలో అంకెలు, సంఖ్యలు, స్థానాలు, స్థాన విలువలు వాటి గురించి తెలుసుకుందాం. ఓకే ఓకే తీసివేతల గురించి సమస్యలు నివృత్తి అయినా అనుకుంటాను. రేపటి వీడియోలో మనం అంకెలు, సంఖ్యలు, స్థానాలు, స్థాన విలువలు వాటి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. నమస్తే.